నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నిజాంపూర్ గ్రామంలో ఏసు క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. ఆయన ఈ లోకములో చేసినటువంటి మహిమ కార్యములు తెలుసుకుని ప్రత్యేకమైన ప్రార్థనలు చేస్తూ దేవుని మహిమపరచడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాస్టర్ సురేష్, సంఘ పెద్దలు, చిన్నారులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Programme కొరకు వారం రోజులు వస్తుంది. మరి శ్రమపడిన సంఘ నాయకులకు పేరు పేరు వస్తున్న మీ అందరికీ కూడా ఆ, ప్రత్యేక తెలియజేస్తుంటున్నాను. మరి ఎందుకనంటే కష్టం చాలా కష్టం కాబట్టి వీరందరినీ కూడా నేను అభినందిస్తూ, మరి పెయింటింగ్ చేసిన వారు, పెయింటింగ్ సహాయం చేసిన వారు, చర్చి కొరకు ఇచ్చిన వారు, పని చేసిన వారికి అందరికీ నేను పేరు పేరు వస్తున్నా.
ఉల్టా తీయాలి, అక్కడి నుంచి ఇక్కడ తీయాలి. జర అంకుల్.
మరొకసారి ధన్యవాదాలు. ఆ యూత్.